హాయ్ అండి, అందరికీ నమస్ నమస్కారం. Durga rocks and gardens, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపిస్తున్నానంటే మటన్ పులుసు అండి. ఈ మటన్ పులుసు మనకి బోన్స్ వీక్గా ఉన్న, మనకి నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నా తగ్గుతాయండి. మటన్ పులుసు వేసుకోవడం వల్ల మటన్లో ఉన్న దుమ్ముల్లో ఉన్న జూ అదేంటి జిగురు పదార్థం మనకి పులుసులో దిగుతుంది కదా. దిగిన వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, మనకి దుమ్ములు సొలుపులు కానీ ఉన్నా తగ్గిపోతాయండి. ఇది వారానికి ఒకసారి మనం పెట్టుకుని వేసుకుంటే చాలా మంచిదండి. ఈ పులుసు కూడా చాలా చాలా బాగుంటుంది. అదిగో ఏం కావాలో చూపిస్తాను. ఇదిగోండి మటన్ అండి, పావు కేజీ మటన్ దుమ్ములండి అవి. ఈ మటన్ దుమ్ములు తెచ్చుకోవాలి మనం. వాళ్ళు ఇమ్మంటే ఇస్తారండి. కొట్టు కొట్టు దగ్గరికి వెళ్ళి ఇమ్మంటే ఇస్తారు. మనం తెచ్చుకొని పొయ్యి మీద కుక్కర్ పెట్టుకో కావలసినంత నూనె వేసుకోవాలండి. నూనె ఎక్కువే పడుతుంది. అలాగే లాంగ్ మగ్గులో ఆలిక్కాయ వేసుకొని తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలండి. మగ్గించుకొని ఒక రెండు కరివేపాకు రొబ్బలు కూడా దూసి వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరకాయలు కూడా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలండి. తర్వాత రెండు టమాటాలు కూడా ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. వేసుకుని అవి కూడా మగ్గే వరకు మగ్గించుకోవాలి. తర్వాత మటన్ వేసుకోవాలండి. మనం పెసగా ఉన్న మటన్ తెచ్చుకోవాలండి. నిలవది అది తెచ్చుకోకూడదు. దాంట్లో చిగురు పదార్థం గమ్ముని పోతుంది నిలవ ఉంటే. మనం పెస మటన్ తెచ్చుకుంటే ఎక్కువగా జిగురు ఉంటుందండి దుమ్ముల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి రెండు స్పూన్లు, సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీరు కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకుంటేనే బాగుంటుందండి పులుసు. వెంటనే మనం చింతపండు పులుసు వేసుకోకూడదు. చూడండి మగ్గింది కదా, ఒక నాలుగైదు నిమిషాలు పడుతుందండి మగ్గేటప్పటికి. అలా మగ్గించుకోవాలి. చూడండి నూనె సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. తర్వాత చింతపండు, ఉసిరికాయ చింతపండు తీసుకుని అలాగ చిన్న చిన్న ముక్కల కింద తుంచేసుకుని వేసుకోవాలి. మన పులుసు అయినా పిసుక్కొచ్చండి, అలాగైనా వేసుకోవచ్చు. అది మగ్గించేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కట్ట కరివేపాకు కూడా ముక్కల కింద కోసుకుని వేసుకోవాలి. సరిపడినంత కారం అండి. నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు కారం తినదగ్గట్టు వేసుకోండి, ఎంత తింటే అంత వేసుకోండి.
అది కూడా అలా మగ్గించుకోవాలి. కారం వేసాక కూడా మగ్గించుకోవాలండి. కారం బాగా బోన్స్కి పట్టేలాగా ఆ దుమ్ములకు పడుతుందండి. చాలా బాగుంటుందండి పులుసు. ఇది పెట్టుకుంటే మనం కడుపు నిండా అన్నం తింటాం, అలా ఉంటుందండి. మంచి టేస్ట్గా ఉంటుంది పులుసు. చూడండి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మనం ఒక నాలుగైదు విజిల్లు అయినా రావాలండి. దుమ్ముల్లో ఉన్న జ్యూస్ అంతా పులుసులోకి దిగాలి కదా. గరం మసాలా వేసుకుని, మటన్ గరం మసాలా ఉంటుంది కదండి, వేసుకోవచ్చు. లేకపోతే మామూలు గరం మసాలానే వేసుకోవచ్చు. అది వేగించి నువ్వుల పొడి అండి, నువ్వుల పొడి కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుందండి పులుసు. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు నువ్వుల పొడి. తర్వాత కుక్కర్ వేసుకుని విజిల్ వేసుకుని నాలుగైదు విజిల్లు ఆరు విజిల్లు వచ్చినా పర్లేదండి, రప్పించుకోవాలి. చూడండి ఆరు విజిల్లు వచ్చేసినాయి. నేను మూత తీసాను. చూడండి దగ్గరికి అయిపోయింది కదా. మనకి రెండు గ్లాసులు వాటర్ ఎత్తే గ్లాస్ అవి వరకు మరగబెట్టేసుకోవాలి. విజిల్లు వచ్చేసాక మనకి దగ్గర పడకపోతే మళ్ళీ మామూలుగా మరగబెట్టుకోవచ్చండి. ఇప్పుడు గిన్నె బౌల్లో తీసుకోవాలి. చూడండి పులుసు ఎంత బాగుందో. గ్లాస్ అవిలా మరిగించేసాను కదా, రెండు గ్లాసులు వాటర్ వేసి. ఇది అన్నంలో వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుందండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ ఎవరు చేయట్లేదు, కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి ఫస్ట్ స్టార్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.